విశ్వంలో అందరికన్నా అదృష్టవంతుడు ఎవరు? మహదైశ్వర్యవంతుడు. మహదైశ్వర్యం అంటే ఏంటి? బాగా డబ్బులు ఉంటామా? బాగా పేరు ప్రఖ్యాతులు ఉంటామా? బాగా పలుకుబడి ఉంటామా? కాదు, గుండెల నిండా శివభక్తి ఉండటం. శివభక్తి ఉన్నవాడు విశ్వంలో అందరికన్నా మహదైశ్వర్యవంతుడు. ఎందుకంటే ఆడికి ఏ చిన్న ఉపకారం జరిగినా, అరే ఇవాళ నేను ఎండలో వెళ్ళాను, నాకు రోడ్డు మీద శివుడు నాకు మంచినీళ్ళు దొరికేలా చేశాడు, అరే నాకు ఇవాళ ఆకలేసింది, ఎంత పని ఒత్తిడిలో ఉన్నా కూడా వేళకి ఇంత తినేలాగా శివుడు అనుగ్రహించాడు. అబ్బా ఇవాళ వచ్చేటప్పుడు రోడ్డు మీద ఏదో యాక్సిడెంట్ చూశాను, అలాంటి ప్రమాదాలు నాకేమీ కాకుండా శివుడు కాపాడాడు అని రోజు జరిగే చిన్న ఉపకారానికి కూడా శివుడిని ఎవడైతే బాధ్యుడు చేస్తాడో వాడు విశ్వంలో మహదైశ్వర్యవంతుడు. అసలు ప్రశాంతత అండ్ మనశ్శాంతి దొరికేది ఎక్కడో తెలుసా? మూడే మూడు చోట్ల. ఒకటి, చిన్నప్పుడు అమ్మ గర్భంలో. అమ్మ గర్భం గర్భగుడి లాంటిది అంటారు. అక్కడ ఏ చీకు చింత ఉండదు, 9 నెలలు హ్యాపీ గడిపేస్తావు. తర్వాత బయటకు వచ్చాక అమ్మ ఒడి, అక్కడ మహారాజులాగా ఒక 3 ఏళ్ళు గడిపేస్తావు. ఆ తర్వాత బయటికి బాహ్య ప్రపంచంలోకి వచ్చాక ఇంకా ఎక్కడా నీకు మనశ్శాంతి దొరకదు. ఎందుకంటే ఒకే ఒక్క చోట మనశ్శాంతి నీ కోసం ఎదురు చూస్తుంది. ఎక్కడ అంటే అది శివభక్తిలో. శివ అన్న పేరు ఇచ్చే అంత సంతృప్తి, శాంతి విశ్వంలో ఇంకా ఏది ఇవ్వదు, నన్ను నమ్ము. ఎందుకంటే ఒక తల్లికి బిడ్డ ఆలనా పాలనా చూడటం ఎలా తెలుసు, ఒక భక్తుడి ఆలనా పాలనా చూడటం ఈశ్వరుడికి మాత్రమే తెలుసు. చిన్నప్పుడు బిడ్డ ఏడిస్తే అమ్మ, అమ్మో నా బిడ్డ ఏడ్చేస్తాడని పరిగెట్టుకుంటూ వస్తాడు. ఏడిస్తే అమ్మ వస్తుంది, ఈ విషయం మనకు తెలుసు. కానీ ప్రార్థిస్తే తప్పకుండా శంకరుడు వస్తాడు. ఈ విషయం చాలా మంది.
పార్వతీదేవి అడిగింది పరమశివుణ్ణి, శంకర కైలాసం ఉంది, వెండికొండ ఉంది, ఇంత గొప్ప అంతఃపురం ఉంది, శ్మశానంలో ఎందుకుంటారు మీరు అని అడిగింది. అడిగితే ఆయన చెప్పాడు, పార్వతి చేతకాక నేను శ్మశానంలో లేను, కాయము వీడిరారు కథ చేసిన కర్మము పుణ్యము తప్ప శంకర అని ఏడుస్తుంటే ఓదార్చడానికి ఒక్కడుండడు పార్వతి. చచ్చినవాడు 100 మాటలు చచ్చిపోతాడు భయంతోనని, నేనున్నాను రా బెంగ పెట్టుకోకు, ఇంకొక శరీరం ఇస్తానులే, ఒళ్ళు దగ్గర పెట్టుకో అని ఓదార్చడానికి అక్కడ ఉన్నాను. అంతేకాని నాకు ఇల్లు లేక ఆవాసం లేక అక్కడ లేనివాడను కాను ఈశ్వరి, తండ్రిని, నా దయ అది అన్నాడు. పరమ ధర్మానికి కట్టుబడి నీకొచ్చిన జీతంతో నువ్వు సంతోషంగా జీవనం చేస్తూ ఎన్నడూ ధర్మం తప్పకుండా పరమేశ్వరుని యందు భక్తితో జీవితాన్ని గడిపి నువ్వు ఉంటే నువ్వు ఎక్కడ కనపడు, నీకు నమస్కారాలు పెట్టడానికి లోకం నీ వెంట పరిగెడుతుంది. నువ్వు కొన్ని లక్షల మందికి ఆదర్శవంతుడు అవుతావు. ఇంకంతకన్నా ఏం ఐశ్వర్యం కావాలి? నువ్వు చేసిన ధర్మం ఎక్కడికి పో.
అమ్మో, ఆయన మెడలో పాములు అవి వేసుకుంటాడండి, ఇంట్లో పెట్టుకోకూడదు. ఇటు పాములు వేసుకుంటాడంటే నిజంగా పాములు వేసుకుంటాడని అందరిలా శరీరమును పొంది శరీరము పడిపోయేటటువంటి స్వభావం ఉన్నవాడను.
శివుడు ఎప్పుడు చాలా సంతోషిస్తాడంటే అంతటా ఆయన కనపడితే విశ్వమునందు విశ్వనాథుడు.
సాధ్యమైనంత వరకు మన వలన వేరొకరు బాధపడవలసిన అవసరం లేకుండా మనం ప్రశాంతంగా ఉంటూ 10 మందిని ప్రశాంతంగా ఉంచడానికి ప్రయత్నించడమే శివుడు సంతోషించడానికి ప్రధాన కారణం. ఎందుకని శివుడి లక్షణం ఏమిటి? శాంతం. ఆయన శాంతమూర్తి. శాంతం పద్మాసనస్థం శశిధరమకుటం పంచవక్త్రం త్రినేత్రం అని కదా. అయినప్పుడు ఆయన ఎంతటి శాంతమూర్తో మనం కూడా అందులో కొంతైనా నేర్చుకుని ప్రశాంతంగా ఉండి 10 మందిని ప్రశాంతంగా ఉంచడం అలవాటు చేసుకున్నాం అనుకోండి, అంతకన్నా శివుడికి పూజ, అంతకన్నా శివుడు సంతోషించడానికి ఏముంటుందమ్మా?